అబ్బా చూడ్డానికి ఎంత బాగున్నాయో. ఏంటి సౌమ్యక్క ఇవి ఏంటి అసలు? ఇవి రోజా పూలా లేకుంటే కలువ పూలా? కలువ పూలు లాగానే ఉన్నాయి కదండి, కాకపోతే ఇవి రోజా పూలు అనమాట, మన చెట్టుకి కాచినవి. ఇంకా చెప్పాను కదండి, ఒక చెట్లో పదే పదే అంటే డే బై డే మొగ్గలు వచ్చేసి పూలైతే కాస్తూ ఉన్నాయన్నమాట ఆ చెట్టువే. ఇది వచ్చేసి డబుల్ కలర్. నిజంగా మన చెట్లో మనం పెంచిన పూలు కోసుకొని మనం ఎక్కడైనా వెళ్ళాలన్నప్పుడు ఇలా పెట్టుకుంటే ఆ వచ్చే ఫీలింగే వేరు కదా. ఇంకా అలా పెట్టేసుకొని ముల్బాలకైతే బయలుదేరిపోయామండి. ఎప్పుడు ఒక పని మీదే బయటకు వెళ్ళే వాళ్ళం, ఇవాళ చాలా పనులు అనుకుని వెళ్తున్నామండి. నేను కొన్ని పనులు, మా హస్బెండ్ కొన్ని పనులు అనుకుంటూ వెళ్ళాం. ఎవరివి జరుగుతాయో ఎవరు జరగవో చూడాలి. ఇంకా ముల్బాలకైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా మేము అనుకున్న పనులు అనుకున్నట్టు కంప్లీట్ అయిపోయాయి. నావైతే అవ్వలేదులేండి, మా హస్బెండ్ అనుకున్నవి అయిపోయాయి. ఆ పనులన్నీ కంప్లీట్ అయిపోయే లోపు ఇంకా లంచ్ టైం అయితే అయిపోయిందండి. ఇంకా లంచ్ చేయడానికి ఎగ్ రైస్ సెంటర్కి అయితే వచ్చేసాం. ఇది ఒక ఫేమస్ సెంటర్ అన్నమాట. ఇది వచ్చేసి ముల్బాగల్లో ఉంటది. ఎవరికైనా తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.